హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే intermediate first year maths one A అండి. ఇంప్రూవ్మెంట్కి చదివినా లేదంటే సప్లిమెంటరీ చదివినా ఎవరైనా కానీ ఈ క్వశ్చన్స్ నేర్చుకోవడం వల్ల మీరైతే మాత్రము అవుట్ ఆఫ్ మార్క్స్ అయితే గ్యాదర్ చేస్తారండి. అది సప్లిమెంటరీ కానివ్వండి, ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, ఏదైనా కూడాను. ఎందుకంటే ఇవన్నీ కూడా most important questions, number of times repeat అయినటువంటి క్వశ్చన్స్, ఇవి అన్నీ కూడాను లిమిటెడ్ క్వశ్చన్స్ అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ ఫస్ట్ మనకైతే ఫంక్షన్స్ అనమాట. ఫంక్షన్స్లో నుంచి మనకైతే మాత్రం టోటల్గా ఫైవ్ క్వశ్చన్స్ ఫైవ్ క్వశ్చన్సే తీస్తున్నాను. ఈ ఫైవ్ థీరమ్స్ నేర్చుకుంటే చాలండి. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఈ ఫైవ్ కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ ఫైవ్లో మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ ఉన్నటువంటి త్రీ క్వశ్చన్స్ అనమాట. అంటే త్రీ థీరమ్స్. ఈ త్రీ థీరమ్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే కన్ఫామ్గా రాయగలుగుతాము. అలాగని చెప్పి ఫోర్త్ వన్ ఫిఫ్త్ వన్ వద్దంటారా అంటే అది కాదండి. ఎందుకంటే అవి రెండు కూడా ఇంపార్టెంట్. సెట్ త్రీ ఇచ్చినప్పుడు ఏంటంటే అలాంటి రెండు వస్తాయి అనమాట. కాబట్టి అన్నీ కూడా నేర్చుకోవాలి. ఏ పేపర్ వస్తుందో మనం కన్ఫామ్గా చెప్పలేం కాబట్టి అన్నీ నేర్చుకోవాలి, కొన్ని క్వశ్చన్సే కాబట్టి. నెక్స్ట్ మ్యాథమెటికల్ ఇండక్షన్. ఈ మ్యాథమెటికల్ ఇండక్షన్లో కూడా మనకైతే మాత్రము ట్వంటీ ఫైవ్లో మనకి మార్చ్లో క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఇచ్చున్నారు. ఈసారి అయితే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ టూ అండి. ఈ క్వశ్చన్ నెంబర్ టూ అయితే రావచ్చు అనమాట. ఇది కూడా మనకి ఈసారి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంది. అలాగే నా ఒకటే నేర్చుకుంటాము అని అను అని అనుకోవద్దండి, ఎందుకంటే అన్నీ నేర్చుకోవాలి. కాకపోతే దాన్ని కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోండి అంతేను. అలాగే మీకు ఇంకో టిప్ ఏంటంటే మనకి మార్చిలో జరిగింది కదా twenty twenty five paper, one A paper. ఆ పేపర్ కంప్లీట్గా అంటే టూ మార్క్స్ నుంచి సెవెన్ మార్క్స్ వరకు కంప్లీట్గా నేర్చుకోవడం వల్ల ఏంటంటే ఎట్లేదనుకున్నా కూడా త్రీ క్వశ్చన్స్ వరకు మీరు అటెంప్ట్ చేయడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే ఆ త్రీ క్వశ్చన్ ఏవైనా కూడా ఒక త్రీ క్వశ్చన్స్ వరకు మనకి ఈ మేలో ఇచ్చేటువంటి సప్లిమెంటరీ ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి కన్ఫామ్గాను. కాబట్టి ఆ క్వశ్చన్ మీ ఆ క్వశ్చన్ పేపర్ని మీరు పూర్తిగా నేర్చుకుంటే ఒక త్రీ క్వశ్చన్స్ వరకు కూడా మీరు అటెంప్ట్ చేయడానికి అయితే ఉంటుందన్నమాట ఛాన్స్. ఒకవేళ మీ దగ్గర క్వశ్చన్ పేపర్ లేదు అంటే ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాట్రిక్స్ అండి. ఈ మ్యాట్రిక్స్లో కూడా నేనైతే రెండు సెవెన్ మార్క్స్ అయితే వస్తాయి. పార్ట్ వన్ పార్ట్ టూ ఈ విధంగా అయితే పెట్టినాను. పార్ట్ వన్లో వచ్చి మనకి అన్నీ కూడా డెట్స్ అనమాట. ఈ డెట్ ప్రాబ్లమ్స్ నేర్చుకుంటే మనమైతే ఒక డెట్ ప్రాబ్లం అయితే మనం అటెంప్ట్ చేయగలుగుతాము. ఈ యొక్క డెట్ ప్రాబ్లమ్స్ నుంచి నేనైతే టోటల్గా ఒక సిక్స్ are seven తీసుకున్నాను అంతేను. ఈ సెవెన్ కానీ నేర్చుకుంటే మనం క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఈసారి అయితే మనకి క్వశ్చన్ నెంబరు వన్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉందన్నమాట. మొన్న మార్చిలో అయితే మనకి క్వశ్చన్ నెంబర్ టూ అయితే ఇచ్చారు. ఈసారి వన్ రావడానికి లేదంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఫోర్, క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ క్వశ్చన్ నెంబర్ ఫోర్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉన్నదండి. అలాగే పార్ట్ టూ ఏంటంటే మనకి క్రామర్స్ రూల్, ఇన్వర్షను, మ్యా అలాగే గాస్ జోర్డన్ మెథడ్ ఇవన్నమాట. ఈ యొక్క మొన్నైతే మనకి ఒక మెథడ్ ఇచ్చారు కదా, అలాగని చెప్పి ఈసారి అదే మెథడ్ ఇవ్వచ్చా లేదంటే వేరే మెథడ్ ఇవ్వచ్చా అని అనుకో అనుకుంటుంటారు. అలాగని ఏముండదండి, పోయినసారి ఇచ్చిన మెథడ్ ఈసారి ఇవ్వకూడదని రూల్ ఏం లేదు కదా, కాబట్టి ఇచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మనము క్రామర్స్ ఇన్వర్షన్ కన్ఫామ్గా నేర్చుకోవాలా. గాస్ జోర్డన్ ఒకవేళ మీరు వద్దు అంటే అంటే గాస్ జోర్డను కొంచెము ఎక్కువ ఎక్కువ వర్క్ చేయాలి దాన్ని, ఎందుకంటే అది కొంచెము ఈజీగా అయితే అర్థం కాదు ఎవరికి కూడాను. కాబట్టి దాన్ని కొంచెం చాయిస్ పెట్టుకున్నా కూడా పర్వాలేదండి, ఎందుకంటే ఇవి మిగిలిన కూడా మీరు అటెంప్ట్ చేస్తారు కాబట్టి దాన్ని చాయిస్లో పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఉండదు అనమాట. ఈ పార్ట్ టూ నుంచి అయితే నేను టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ సిక్స్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనం ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. మార్చిలో మనకైతే క్వశ్చన్ నెంబర్ ఫైవ్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ సెవెన్ అనేది. ఈ క్వశ్చన్ నెంబర్ సెవెన్ అనేది మనకి సెట్ త్రీ వచ్చినప్పుడు వస్తుందండి. ఇలాంటి మోడల్ కొంచెం సెట్ త్రీ ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ అన్ఇంపార్టెంట్ ఇస్తారనమాట. అన్ఇంపార్టెంట్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇది సెట్ త్రీ అలా వచ్చినప్పుడు ఇది ఇలాంటివి మనకి యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చి మనకి ప్రోటా వెక్టర్ అండి. ఈ యొక్క ప్రోటా వెక్టర్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ అయితే ఒక క్వశ్చన్, అలాగే ఫోర్ మార్క్స్ ఒక క్వశ్చన్, టూ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది. మొన్న మనకి మార్చిలో అయితే క్వశ్చన్ నెంబర్ వన్ ఇచ్చున్నారు. ఈసారి అయితే మాత్రం క్వశ్చన్ నెంబర్ వన్ అయితే ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయి. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ టూలో కూడా టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకి. ఈ టూ ఆప్షన్స్లో నుంచి ఒక క్వశ్చన్ అయితే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉందండి. ఈ టూ ఆప్షన్స్ కూడా చాలా ఈజీ అనమాట, ఎక్కువ కష్టమేమి ఉండదు. అక్కడ ఏ క్రాస్ బి ఇలాగే సి క్రాస్ డి వీటి ఫైండ్ అవుట్ చేసి లాస్ట్ మనం ఫైండ్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ క్వశ్చన్ నెంబర్ టూ అలాగే త్రీ ఈ రెండు క్వశ్చన్స్ నుంచి మనకి ఒక క్వశ్చన్ అయితే రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది ఈసారి అయితేను. ఒకవేళ లేదు సెట్ త్రీ అలా వచ్చినారంటే మాత్రం మనకి క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఉంది కదా, ఈ క్వశ్చన్ నెంబర్ ఫోర్లో కూడా టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ టూ ఆప్షన్స్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే ఇస్తారండి మనకి. Set three or set two వచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఇస్తారు మనకి. ఈ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఈజీ అనమాట. వెరీ వెరీ ఈజీ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి, ఎక్కువ కష్టం కూడా ఉండదు అనమాట, చాలా ఈజీగానే ఉంటాయి. ఒకటికి రెండు సార్లు చేస్తే చాలు, ఈజీగా మనకైతే వచ్చేస్తుంది అనమాట ప్రాబ్లం అయితేను.
నెక్స్ట్ మనకి ట్రిగ్నోమెట్రీ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి సెవెన్ మార్క్స్ అయితే ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి, అలాగే టూ మార్క్స్ అయితే రెండు క్వశ్చన్స్ అయితే వస్తాయి మనకి. ఈ ట్రిగ్నోమెట్రీ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే నేనైతే టోటల్గా ఒక ఫైవ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. లేదు ఈ చాప్టర్ కొంచెం ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి, మేము చేయలేము అనుకున్న వాళ్ళైతే దీన్ని మీరు చాయిస్గా పెట్టుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే మిగిలిన క్వశ్చన్స్ అన్ని మీరు అటెంప్ట్ చేస్తారు కాబట్టి అక్కడ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి కంప్లీట్ అవుతాయి అనమాట. దీన్ని చాయిస్ పెట్టినా కూడా ఇబ్బంది ఉండదు మనకైతే మాత్రము. ఇక్కడ ఇక్కడైతే మాత్రం మనకి ఈ ఫైవ్ are six questions నేర్చుకుంటే చాలన్నమాట. కానీ ఇవే మనకి ఎక్కువ కన్ఫ్యూజింగ్గా ఉంటాయి, ఒక్కటి చేస్తే ఇక్కడ గుర్తుండదు అనమాట. ఈ ట్రిగ్నోమెట్రీ మొత్తం అట్లాగే ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కాబట్టి మేము చేయగలుగుతాం అనుకున్న వాళ్ళైతే చేయండి. లేదు supplementary పిల్లలు అయితే మాత్రం దీన్ని కంప్లీట్గా చాయిస్ పెట్టుకోండి. ఎందుకంటే matrix, mathematics, functions, properties of triangle ఇవి నేర్చుకుంటే చాలు, మీరు ఖచ్చితంగా అయితే పాస్ అయిపోతారు. అవి పర్ఫెక్ట్గా నేర్చుకున్నారంటే చాలు, మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం మంచి మార్క్స్ అయితే గ్యాదర్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ వచ్చి మనకి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అండి. ఈ ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్లో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈసారి క్వశ్చన్ నెంబర్ వన్ అలాగే క్వశ్చన్ నెంబర్ త్రీ, ఈ టూ క్వశ్చన్స్ నుంచి మనకు ఒక క్వశ్చన్ అయితే రావడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. ఎక్కువగా మనకి వన్ కానీ లేదంటే four R cos B, four R cos ఇవి ఈ మూడు క్వశ్చన్స్ ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటాయి మనకైతే మాత్రం ప్రతిసారి కూడాను. కాబట్టి ఈ త్రీ క్వశ్చన్స్ మనం నేర్చుకుంటే మన ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట ఈసారి రావడానికి మేలో. అలా కాదు అనుకుంటే ఇక్కడ ఫోర్త్ వన్ ఉంది కదా, ఈ ఫోర్త్ వన్ కూడా మనకి ఆ సెట్ త్రీ అలా ఇచ్చినప్పుడైతే మనకి యూజ్ అవుతుంది. అలాగే మర్చిపోకున్నాను, మేలో జరిగే ఎగ్జామ్కి అలా మీరు ఖచ్చితంగా మార్చ్లో జరుగుతుంది కదా పేపర్, ఆ పేపర్ని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. అది ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు ఎట్లయినా కూడా ఒక త్రీ క్వశ్చన్స్ వరకు కూడా మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. ఇవన్నీ కూడా ఫోర్ మార్క్స్. ఇక ఫోర్ మార్క్స్ కూడాను క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వచ్చేద్దాము ఇక్కడైతే మాత్రము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ వన్ అండి. ఈ ఫస్ట్ వన్ అయితే చాలా easy, very very important problem అనమాట అదైతే మనకి. ఇక సెకండ్ వన్ కానీ థర్డ్ వన్ కానీ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ అండి. మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మిస్ చేసుకోకూడదు అనమాట ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను. ఇక ఇక్కడైతే క్వశ్చన్ నెంబర్ నైన్ చూస్తున్నారు కదా, ఇది అందరికి కూడా వచ్చి ఉంటుందండి. ఎందుకంటే ఇది మనం number of times pre finals కానీ టర్మ్స్ కానీ వీకెండ్స్ కానీ ఈ క్వశ్చన్ నేర్చుకోకుండా ఎవరైతే ఉండరు కదా, అది చాలా ఈజీ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి మనకి అడిషన్ ఆఫ్ వెక్టర్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ రెండు క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈసారి అయితే మనకి మా మార్చ్లో మనకి క్వశ్చన్ నెంబర్ వన్ వచ్చింది. అలాగే ఈసారి అయితే మాత్రము మేలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్కి అయితే మాత్రము క్వశ్చన్ నెంబర్ త్రీ కానీ లేదంటే లాస్ట్ క్వశ్చన్ అనమాట. ఆ లాస్ట్ క్వశ్చన్ రా వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ యొక్క చాప్టర్లో మనకి రెండు డయాగ్రామ్స్ అయితే ఉంటాయి. రెండు ప్రా రెండు క్వశ్చన్స్కి రెండు డయాగ్రామ్స్ అయితే ఉంటాయి. ఆ డయాగ్రామ్స్ కూడా మీరు ఖచ్చితంగా వెయ్యాలండి. ఎందుకంటే ఇవి ఎక్కువ చా మార్క్ ఉందన్నమాట. డయాగ్రామ్కి మనకి మార్క్ ఉంది కాబట్టి ఖచ్చితంగా డయాగ్రామ్కి అయితే మార్క్ అయితే వేయాలి. అందుకని చెప్పి డయాగ్రామ్ ఖచ్చితంగా వేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డయాగ్రామ్ వేయడం మాత్రం మర్చిపోవద్దు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ ఫైవ్, దీనే అనమాట నేను చెప్పేది. దానికి డయాగ్రామ్ ఉంది కదా, ఆ డయాగ్రామ్ అయితే వేయాలా, దానికి మార్క్ ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి ప్రోడక్ట్ ఆఫ్ వెక్టార్ అండి. ఈ ప్రోడక్ట్ ఆఫ్ వెక్టార్ నుంచి సెవెన్ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ ఒకటి అయితే వస్తుంది. మొన్న మార్చ్లో మనకి క్వశ్చన్ నెంబర్ టూ అయితే వచ్చింది. ఈసారి అయితే మాత్రం మనకి ఇక్కడ చూస్తున్నారు కదా వన్ క్వశ్చన్ నెంబర్ వన్ అనమాట. అది కానీ లేదంటే ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ టూలో త్రీలో త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా, క్వశ్చన్ నెంబర్ త్రీలో టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ టూ ఆప్షన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే మనకి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఆహా లేదు set two or set three వచ్చినప్పుడు ఏంటంటే ఈ క్వశ్చన్ నెంబర్ ఫోర్ అలాగే ఫైవ్ సిక్స్ వీటిలో నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది మనకి. అలాగే మనం ఏ పేపర్ వస్తుందో మనం చెప్పలేం కాబట్టి set one or set two or set three ఏదో వస్తుందో చెప్పలేం కాబట్టి మూడు పేపర్లకు అనువుగా నేర్చుకుని వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చి ట్రిగ్నోమెట్రిక్ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్ అండి. ఈ చాప్టర్ మీరు నేర్చుకుంటామంటే నేర్చుకోండి, లేదంటే చాయిస్ పెట్టుకుంటామంటే చాయిస్ పెట్టుకోండి. ఇదంతా కూడా ట్రిగ్నోమెట్రీ అంతా కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. లేదు మేము సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా రావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అయితే నేర్చుకోండి. లేదు జస్ట్ పాస్ మార్క్స్ చాలు అనుకున్న వాళ్ళు దీన్ని కంప్లీట్గా చాయిస్ పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చి ట్రిగ్నోమెట్రిక్ ఈక్వేషన్స్ అండి. ఈ చాప్టర్లో మనకి ఇవన్నీ కూడా ఈజీ ప్రాబ్లమ్స్ అనమాట, ఎక్కువ కష్టమేమి ఉండదు. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ టూ చూడండి, దాన్ని ఫ్రాక్షన్స్ చేస్తే సరిపోద్ది అనమాట. ఫ్రాక్షన్స్ మెథడ్ చాలా ఈజీ అనమాట ఈ యొక్క చాప్టర్లో క్వశ్చన్స్ అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫోర్త్ క్వశ్చన్లో సెకండ్ ఫస్ట్ ఆప్షన్ మనకి మార్చ్ అయితే వచ్చింది. ఈసారి అయితే మాత్రం క్వశ్చన్ నెంబర్ టూ అయితే రావచ్చు అండి, అది ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. లేదు అనుకుంటే క్వశ్చన్ నెంబర్ టూ ఫైవ్ ఉంది కదా, క్వశ్చన్ నెంబర్ ఫైవ్లో మనకి త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ త్రీ ఆప్షన్స్లో నుంచి మనకి కొన్ని ఆప్షన్స్ అయితే రావచ్చు. అలాగే సిక్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. సెట్ త్రీ అలా ఇచ్చినప్పుడు ఏంటంటే ఇవి ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే మనకి ఎక్కువ వస్తుంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. ఇది నేర్చుకోవడం వల్ల ఏంటంటే అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఇవి ఈ చాప్టర్ని చాయిస్ అయితే పెట్టుకోవద్దు. ఇది ఈజీ అనమాట, ఈజీగా నేర్చుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి మనకి ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్స్ అండి. ఈ చాప్టర్లో కూడా మనకి మనం మార్చ్లో అయితే క్వశ్చన్ నెంబర్ త్రీ అయితే ఇచ్చారు. ఈ అసలు మనకి మార్చ్లో జరిగినటువంటి ఎగ్జామ్లో ఫోర్ మార్క్స్ చాలా టఫ్గా అయితే ఇచ్చారు. కానీ ఈసారి అయితే ఈజీగానే రావచ్చండి. ఎందుకంటే మనకి ఈసారి supplementary వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళని కొంచెం మైండ్లో పెట్టుకొని పేపర్ అయితే ఈజీగానే రావచ్చు. అలాగని అన్నీ ఈజీగా వస్తాయని అనుకోవద్దండి, ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ రాసే వాళ్ళు కూడా కొంచెం టఫ్గానే ఇస్తారు. కాబట్టి మనకి పేపర్ అయితే కొంచెం టఫ్గాను కొంచెం ఈజీగా వచ్చేదానికి అయితే ఉంటుందన్నమాట. ఛాన్స్ ఎక్కువగాను ఈజీగానే ఉండేదానికి అయితే ఇస్తారనమాట. మరి అంత టఫ్గా అయితే ఇవ్వరు మనకైతే మాత్రం ఈసారి అయితే పేపరు.
నేను కాదు, ఎవరో వచ్చినారు.
ఇక నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అండి. ఈ ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ అయితే ఒకటి, అలాగే ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది. ఈ చాప్టర్ కూడా చాలా ఈజీ అనమాట, ఈజీగా నేర్చుకోవచ్చు. ఇక ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకుండా నేర్చుకోండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు కానీ నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, అలాగే మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు కానీ పబ్లిక్ కరెక్షన్ మీద కానీ, లేదంటే కీ పేపర్స్ మీద కానీ, లేదంటే కీ పాయింట్స్ మీద కానీ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thanks for watching.